నమస్తే అండి. మన మిద్దె తోటను చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుందండి. ప్రకృతి యొక్క వైపరీత్యం ఎప్పుడైనా ఎదుర్కోవాల్సి ఉంటుందని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అలా అని మనం ముందుకు వెళ్లకుండా ఉండం కదా! ఒక ఆపద వస్తుంది అని ముందుకు వెళ్లకుండా ఉండం కదా! దానికి కావాల్సినటువంటి ప్రికాషన్స్ తీసుకుంటాం. పడిపోతాయి అనేటటువంటి మొక్కలకి కర్రలు సపోర్ట్ ఇస్తాం, లేదా పందిర్లు వేసుకుంటాం, నెట్ వేసుకుంటాం. ఈ విధంగా మనం చాలా చాలా ప్రికాషన్స్ అయితే ఇస్తాము, చేస్తాం. కానీ వాటిని మించి తుఫాను అనేసరికి మనం ఏం చేయలేము. అది ప్రకృతి విలయతాండవం ఆడినప్పుడు మనం ఎన్ని చేసినా కూడా దాన్నైతే జయించలేమండి మనం. ప్రస్తుతానికైతే ప్రకృతి మాతకి కోపం వచ్చి MONTHA తుఫాన్ రూపంలో విలయతాండవం ఆడుతోందండి. ఈ మొక్కలన్నీ చాలా వరకు మళ్ళీ వాటి ప్లేస్లో వాటిని పెట్టాను. ఈ టెంపుల్ ట్రీ చూడండి, 4 ఫీట్ అబోవ్ వచ్చిందండి. మొత్తం అసలు మామూలుగానే అది చాలా మెత్తగా ఉంటాయి వాటి స్టెమ్స్, అవి కూడా ఒరిగిపోయాయి. బంతి కూడా ఒరిగిపోయాయి. చెరుకు అయితే అసలు జడలు అల్లాలి అని చెప్పారండి, నేను చేయలేదు, అవి కూడా వాలిపోయాయండి. బెండకాయలు సీడ్స్ ఉంచాను, లాస్ట్ టైం వీడియోలో మీరు చూసే ఉంటారు, అవి కూడా ఫుల్ తడిచిపోయాయి. చాలా ఈ చిక్కుడు బాదండి, కరెక్ట్గా పూత పిందె వస్తున్న టైంలో చిక్కుడు బాదు కూడా ఈ విధంగా ఉంది. వీటన్నిటిని మళ్ళీ సెటరేట్ చేస్తాం అనుకోండి, కానీ అయినంత నష్టం అయితే అయిపోతుంది. చేమ చూడండి ఎలా అయిపోయిందో. ఈ మొక్కలు చాలా వరకు పడిపోయినవి మళ్ళీ పెట్టానండి. వంగ, ఇది విత్తనం కొంచాను, రౌండ్ వంగ అనమాట. ఇవ్వండి ఇక్కడ ఎర్రచందనం మొక్క ఒకటి పడిపోయిందండి, చిన్న గోళమే, దానికి కొద్దిగా స్ట్రెంత్ తక్కువ అండి, స్ట్రెంత్. సో అది ఇవన్నీ ఇంకా కొన్ని సెటరేట్ చేయాలి, కానీ ఇంకా బీభత్సంగానే ఉంది. ఫుల్ మేఘాలు, గాలి చాలా ఎక్కువగా ఉంది. చిన్న తెరిపిస్తుంది. ఆ టైంలో వచ్చి మొక్కలు చూసుకుందాం అని వచ్చి ఇలా వీడియో అయితే రికార్డ్ చేస్తున్నానండి. ఇది తులసివనం అండి. ఎంత పచ్చగా నిండుగా ఉండేదో, ఈ వారం రోజులు వర్షాలకి ఫుల్ ఆకులు రాలిపోయి ఎలా అంటే అలా అయిపోయిందండి, వర్ణించలేను, అంత బాధగా ఉంది. ఉసిరి మొక్క అయితే పూర్తిగా నిద్రపోయిందండి. టమాటాలు చూడండి, అన్నీ దీనికి చాలా చాలా సపోర్ట్స్ ఇచ్చానండి తాడులతో కూడా. ఇదిగోండి ఈ విధంగా అన్నీ మచ్చ కట్టేస్తున్నాయి వర్షాలకి. మొక్కలన్నీ వాలిపోయాయండి. తోటకూర మాత్రం <laughs> చక్కగా గాలికి హాయిగా ఆడుకుంటుంది, ఎరుపు తోటకూర. గోంగూర మొక్కలన్నీ పడిపోయాయండి. పైనాపిల్ మొక్కలు అయితే బాగానే ఉన్నాయండి, కానీ ఈ 3 గోళీల్లో వాటర్ స్ట్రక్ అయిపోయి ఉన్నాయి. హోల్స్ అయితే ప్రాపర్గానే ఉన్నాయి, కానీ ఇంతటి వర్షానికి ఏ మొక్కలు తట్టుకోగలవు చెప్పండి, చాలా వాటర్.
నిలిచిపోయిందండి. మిద్దె తోటదారులు అయితే ఒకటి గుర్తుంచుకోవాలండి, ఎప్పుడు వర్షం పడినా, ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా వర్షం పడినప్పుడు మనం ఒకసారి టెర్రస్ మీదకి వచ్చి చెక్ చేసుకోవాలండి. ఎక్కడైనా సరే వాటర్ స్టాక్ ఉండిపోయిందా, లేదా వానపాములు బయటకు వచ్చేస్తున్నాయా, వీటిని కొద్దిగా మనం చూసుకొని వాటికి ఇవ్వాల్సినటువంటి ప్రొటెక్షన్ ఇవ్వాలి. వాటర్ ఉంటే వంపేయాలండి, లేదంటే డెంగ్యూ దోమలు, మలేరియా దోమలు వచ్చేటటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. మన ఫిష్ పాండ్ చూడండి, ఫుల్ వాటర్. ఇవి కూడా కొన్ని మొక్కలు బయటకు వెళ్ళిపోవడం జరిగింది. బయట ఉన్న మొక్కలు లోపల పడిపోయాయి. ఇవన్నీ కూడా సెటరేట్ చేయాలి. ఫిషెస్ అయితే పాపం నాచులో దాగున్నాయండి. కొంత నాచు అయితే ఉంచుతాను, ఎందుకంటే కాకమ్మలు తినేయకుండా ఫిషెస్ని కొంత నాచు ఉంచుతానండి. పందిరి ఎంత పచ్చగా ఉండేదంటే ఫుల్గా బీర, దొండ వీటన్నిటితో పచ్చగా ఉండేదండి. అసలు బీరపాదులు 5 పాదులండి ఒకేసారి వాడిపోయాయి. ఎందుకు వాడిపోయాయో తెలీదు. టెర్రస్ అంతా నాచు పట్టేసింది, గ్రీనిష్గా కిందన ఫ్లోర్ కూడా గ్రీన్ అయిపోయిందనమాట. సో ఇగోండి ఈ పాదులన్నీ పోయాయి. మళ్ళీ ఇది రికవర్ అవ్వడానికి 2-3 మంత్స్ పడుతుందండి. మళ్ళీ పాదులు పందిరిని అల్లుకోవాలి అంటే పక్కాగా 3 మంత్స్ పడుతుంది. చూడండి ఇంకా గాలి ఏమాత్రం తగ్గట్లేదు. మళ్ళీ వర్షం స్టార్ట్ అయ్యేట్టుంది. వీడియో స్టార్ట్ చేయకముందండి ఈ స్టూల్ అయితే 2-3 ఫీట్ వెళ్ళిపోయింది ముందుకి గాలికి. చాలా ఫన్నీగా అనిపించింది. ఇప్పటికి కూడా గాలి చూడండి ఇంకా ఎలా ప్రళయతాండవం ఆడుతుందో. మళ్ళీ వర్షానికి అయితే రెడీగా ఉంది. సో ఇవన్నీ కూడా గాలికి అసలు ఆకులు అందమే లేదండి మొత్తం. ఇగోండి ఈ ఫ్లోర్ క్లీన్ చేసేసరికి చాలా టైం పడుతుంది. ఆకులతో ఫిల్ అయిపోయి నాచు పట్టేసి అమ్మో ఘోరంగా ఉంది. సో వర్షం అయిపోయిన తర్వాత క్లియర్ చేయాలి. నెక్స్ట్ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలండి, వర్షం తెరిపించినప్పుడంతా కూడా మనం స్లాబ్ పైకి వచ్చి వాటర్ వెళ్ళే మార్గాలు ఉంటాయి కదండి, అక్కడికి మనం చూసుకొని ఆకులు జామ్ అయిపోయి వాటర్ స్ట్రక్ అయిపోతాయండి. సో మన స్లాబ్కి అయితే అవి ప్రమాదకరం అనమాట. సో అదొకటి అందరూ చెక్ చేస్తూ ఉండాలండి. సో ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.